మిత్రులకు శుభోదయం. ఈరోజు ఆధ్యాత్మిక ముఖ్యాంశం దృష్టికోణం సత్యాన్వేషణ. ఉన్నది ఒక్కటే, అదే భగవంతుడు. ఆ సత్యాన్ని దర్శించే విధానాలే అనేకం. ఎక్కడ నుండి వస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు, రాకపోకల ప్రయోజనం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానాలు వ్యక్తి దృష్టికోణం, మానసిక స్థాయి, ఆలోచన పరిధిని అనుసరించి అనేక విధాలుగా ఉంటాయి. సాధారణ బాటసారి అయితే తాను ఏ ఊరు నుండి వస్తున్నాడో, ఏ ఊరికి వెళుతున్నాడో, ఏ పనిపై వెళుతున్నాడో చెబుతాడు. భౌతికవాది తాను తల్లి గర్భం నుండి వచ్చానని, జీవిత లక్ష్యాన్ని గమ్యాన్ని వెతుకుతూ వెళుతున్నానని, నేను సమాజం నుండి పొందిన దానికన్నా అధికంగా సమాజానికి ఇవ్వడమే జీవిత ప్రయోజనం అని చెబుతాడు. అద్వైతవాది తాను పూర్ణత్వం నుండి వచ్చానని, పూర్ణత్వంలోకి వెళతానని, జీవితకాలంలో పరిపూర్ణతను ఆస్వాదించడమే జీవన ప్రయోజనం అని చెబుతాడు. బౌద్ధులైతే తాను శూన్యం నుండి వచ్చానని, శూన్యంలోకి వెళతానని, జీవన ప్రయోజనము శూన్యమే అని చెబుతాడు. తాత్వికవాది నేను ఎక్కడ నుండి రాలేదు, ఎక్కడికి వెళ్ళను, తాను అనంతమే కాబట్టి జీవన ప్రయోజనము కూడా ఏమీ లేదని చెబుతాడు. ఇలా ఒక్కొక్కరి దృష్టికోణం సత్యావిష్కరణలో విభిన్నంగా ప్రతిబింబిస్తుంది. ఒక పాత్రలో సగానికి నీరున్నది. నిరాశావాది దానిని చూచి సగమే నీళ్లున్నాయని బాధపడతాడు. ఆశావాది దానిలో సగం నీళ్లున్నాయని సంతోషంగా చెబుతాడు. శాస్త్రజ్ఞుడు పాత్రలో సగం నీరు, సగం గాలి ఉన్నాయని, అదెప్పుడూ శూన్యం కాదని చెబుతాడు. గురువు మాత్రం అనునయంగా నీటితో నిండిన సగం నీవు అందించిన సహకారానికి, పూర్తి చేసిన కార్యానికి ప్రతీక. గాలితో నిండిన సగం నీలో నీవింకా ఉపయోగించని శక్తి సామర్థ్యాలకు, అవకాశాల అన్వేషణకు ప్రతీక. వాటిని సద్వినియోగం చేసుకుంటే అనంతతత్వాన్ని సాధించగలమని ప్రేరణాత్మకంగా బోధిస్తాడు. నిజానికి జీవిత గమనంలో ప్రతి సన్నివేశంలో దాగి ఉన్న అవకాశాలను గుర్తించడం, వాటిని సద్వినియోగం చేసుకోవడం వల్లనే వ్యక్తి జీవన ప్రయోజనం సిద్ధిస్తుంది. నలుగురు విద్యార్థులు తమ పాఠశాల ఆవరణలో గాలికి కదులుతున్న జెండాను చూస్తున్నారు. జెండా కదులుతున్నారని ఒకరన్నారు. కాదు కాదు, గాలికి కదులుతుందని మరొకరన్నారు. జెండా కానీ గాలి కానీ కదలడం లేదు అన్నాడు మూడో వ్యక్తి. నాలుగో వ్యక్తి శూన్యమే కదులుతుంది అని అన్నాడు. ఎవరికి వారు వారి దృష్టికోణమే సరైనదని వాదించారు. చివరగా ఉపాధ్యాయుని వద్దకు వెళ్ళి తమ వాదనలు వినిపించి నిర్ణయం చెప్పమన్నారు.
ఉపాధ్యాయుడు చిరునవ్వుతో, ఏదైనా చెప్పడం వల్ల ప్రయోజనం ఏమిటి? సత్యం అనేది కనిపించేదానికి, అనుభవాలకు, ఆలోచనలకు, ఊహలకు అతీతమైనది. దానిని అవగాహన చేసుకునేందుకు మౌనమే సహకరిస్తుంది. భౌతిక స్థాయిలో జగత్తు కనిపిస్తుంది. భావోద్వేగాల స్థాయిలో దానిని అనుభవంగా ఆస్వాదిస్తాం. ఆలోచనల స్థాయిలో దాని సత్యాసత్యాలను విశ్లేషించుకుంటాం. వీటన్నింటినీ సమగ్ర స్వరూపమే సత్యము. ఆ సత్యమే ఆధ్యాత్మిక అనుభూతి అన్నాడు. విద్యార్థులలో అవగాహన వెలుగు చూసింది. ఉపాధ్యాయుడైనా నాయకుడైనా నేర్చుకునేవారికి పూర్తిగా అవగాహన చేయలేడు. గురువైనా, సమాజమైనా, తల్లిదండ్రులైనా, తోటివారైనా ఒకరి ఎదుగుదలలో సహాయపడగలరు. కానీ వ్యక్తి తనకు తానుగా ఎదగాల్సిందే. గురువు నుండి ఒక భాగాన్ని, స్నేహితుల నుండి మరొక భాగాన్ని, తన తెలివితేటలు, విశ్లేషణ శక్తి నుండి ఇంకొక భాగాన్ని, కాలక్రమేణా తన అనుభవాల నుండి మరొక భాగాన్ని విద్యార్థి నేర్చుకుంటాడు. విషయాన్ని అవగాహన చేసుకోవాలంటే వివిధ కోణాలలో జీవితాన్ని అవలోకించాలి. జీవన గమనంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలి. నిజానికి జీవిత గమ్యము, గమనము, జీవన ప్రయోజనము ఆనందమే. సత్యమేవ జయతే. మీ రాజా.